ఈ కరెంటు కష్టాలు పోవాలంటే ఏం కావాలి? ఎవరు గెలవాలి? బండికెత్తేది ఏడా తేడా? అసలు బండికి మీటర్ తెలియదు, మోటార్ తెలియదు. ఎందుకంటే ఆయనకు మీటరే లేదు. ఆయనకు మీటర్ లేని మనిషి ఉన్నదా? ఉన్న ఏం లేదే. ఏని ఎవరి పేపర్లు రాస్తాడు బండికి మీటర్ లేదన్నా మాజీ ఎమ్మెల్యే రసమయి పెడతారు. నీ దండమే నా మీద నువ్వు బదనాం. అంటే మీటర్ ఉంటే కొట్లాడతాడు ఎవడన్నా. ఏమైనా ఏమో యాత్ర నాట కదా, ఆ యాత్ర కూడా ఎట్లా సాగుతున్నది బండిది? సూడు పిన్నమ్మ పాడు పిల్లడు పైన పైన పడతానంటాడు, సూడు పిన్నమ్మ పాడు పిల్లడు పైన పైన పడతానంటాడు అన్న.
పిల్లాడు పైన పైన పడతానంటాడు.
ఎవడన్నా ప్రజాయాత్ర చేస్తే ప్రజల బాధలు తెలుసుకోవాలి. సేనెండినోని దగ్గరికి పోవాలి, శిలక ఎండినోని దగ్గరికి పోవాలి, ఎండిన చెరువు దగ్గరికి పోవాలి, చచ్చిపోయిన మనిషి దగ్గరికి పోవాలి. యాడికి పోతున్నాడే, ఏడికి పోతున్నాడు? ఎవడన్నా మంచి పొలగాని కనబడతారు చూడు, మీసాలత్తున్న పొలగా చూడంగానే పానమంతా గుంజుతుంది ఆయనకు. ఇట్లా luck luck luck, feel my love, feel my love అంటే పోరగాళ్ళని చూడంగానే ఆయనకు లవ్ వస్తుందట. ఏమంటారు చూడు, నువ్వు వస్తానంటే నేను వద్దంటానా అని. ఇక గాల మీద పడ్డాడు. గా పోరగాళ్ళే అడుగుతా ఉన్నారు, అయ్యా మమ్మల్ని తర్వాత ముద్దించుకుందు కానీ ముందు నువ్వు ముద్దు పెట్టాల్సింది నాకు కాలిపోయిన మోటార్ బిడ్డ అని అడుగుతా ఉన్నారు. గవ్వీటి గురించి మాట్లాడాడు, ఎండబెడుతున్న రేవంత్ రెడ్డి గురించి మాట్లాడాడు. ఇద్దరు ఇవాళ ఏమని అంటే చాలు, ఇవాళ ఏం వారమే, వారం తెలియదా, రేపేం వారమే అన్నా అన్నా. వెనకటికి మా దొడ్లే చిన్న బర్రె ఉండే, దుడ్డ గిట్టనే అరిసేది అన్నా అన్నా గీ అరుపులు. పోని ఆ పశువులను చూసుకుంటున్నా అంటే ఎండిపోయిన మా పంటలు చూడమని చెప్తే ఆయనకు శాత కాదు, ఫోటోలు ఇస్తాడట. ఆ ఫోటోలు కూడా ఎందుకు పిచ్చి పట్టిందంటే మొన్న ఒక యూట్యూబ్లో వచ్చింది చూడు, ఫోటో తీస్తున్నడే సీమదతుల సిన్నోడు, యాడికి పోతున్నడే సీమదతుల సిన్నోడు, ఫోటో తీస్తున్నడే సీమదతుల సిన్నోడు, ఆడుగ సీమ.
తీస్తున్నాడే సీమ సిన్నోడు, యాడికి పోతున్నాడే సీమ సిన్నోడు.
ఇక ఆ పాటను చూసిండు, ఫోటోను పట్టుకొని ఇంటింటికి ఫోటోలు ఇస్తాడట. ఏ నీ అయ్యగట్టిండా రామాలయ గుడి, నా ఇటుక పంపించిన నీ గుడికి అయోధ్యకు నా ఇటుకొచ్చింది. అయోధ్య రామాలయంలో మా వినోదన్న లక్ష నూట పదహారు రూపాయల పైసలు పంపించిండు బిడ్డ, నువ్వేమిచ్చినావు నాకు తెలియదు. నా ఇంటికి వచ్చినప్పుడు అత్యంతలో తే సీతమ్మ తల్లి వచ్చిందని చెప్పేసి కాళ్ళు కడిగి అత్యంతలు నెత్తి మీద పోసుకున్నాం. మాది కాదు ఆ గుడి, నీదే గుడి అట. ఇటు ఇంకో ఆయన పోటువా, ఇటు ఈయన పోటువా, సూడిగా నీ ఎట్లుంటా చూసినా కాదనే, నీది తినాలి నాది తినాలి, నీది తినాలి నాది తినాలి. ఏ రాముని మేము మాట్లాడమా? రాముడు మా దేవుడు కాదా? చిన్నప్పుడు రామనేశం కట్టిన నేను అమ్మతోడు చిరుతల రామాయణంలో బాలచంద్రుని కట్టిన రామచంద్రుడనురా జీవనేత్రుడనే శ్యామల వర్ణుడు రామచంద్రుడనురా రామచంద్రుడను రా, రామచంద్రుడను రా, రాజీవనేత్రుడను
శ్యామల వర్ణుడ రామచంద్రుడను రా, రాజీవనేత్రుడను శ్యామల వర్ణుడ రామచంద్రుడను రా.
ఏయ్ భూమిన్ దశరథ నందనుడను నే అయోధ్యపురి వాసిరా. పాడతావురా నా లెక్క రాముని పాట పాడతారా? రామభక్తుడెవరు? రసమై.